నమస్కారం. అందరికీ కవితా దినోత్సవ శుభాకాంక్షలు. వర్తమానాన్ని పట్టించుకునే వచన కవిత్వం వర్ధమానమై విద్యుత్ ఛందస్సుగా భావనల విద్వత్ గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తును సమరీతిలో కాలం కంఠమాలగా అందించేటువంటి విశిష్టత అది కవిత్వాందే. కనుకనే గాయపడిన కవి గుండెల్లో రాయబడని గాయాలు, ఆ గేయాలు అవి ఎన్నో అనుకుంటూనే, అటువంటి కవితా పయోనిధుల్ని తలుచుకుంటూనే సాహిత్య ప్రక్రియల్లో కవిత్వం ఎప్పుడూ ముందడిగే. కనుకనే ఆలోచనాలోచనాలు తిమిరంతో సమరం చేసిన అక్షర దీపాలు, యుగ చేతనాలు అవి కవిత్వ కేతనాలని చెప్పచ్చు. విశ్వభావనల ఆ రాగ సంగీతం, జనపద రాగ సంగీతం అది కవిత్వమే. ఏడు రంగులు జీర్ణించుకుని ఏకవర్ణం చిమ్ముతాడు వాడే కవి, వాడే రవి, వాడే భారవి అన్నట్టుగానే అక్షరాల బిందువుల్లో అక్షయ ఆలోచన అలల సింధువు కవిత్వమే. భావాల భవిష్యత్తులో అద్భుత అక్షర వృక్షాలు కవిత్వమే. అనంత ఆకాశం మనసుల్లో అమేయ భావనా తారల ప్రభలు, ఆ విశ్వశోభలు కవిత్వమే. కప్పి చెప్పిన తత్వమైన, విప్పి చెప్పే లోచూపులైన ఆత్మవిమర్శనలై అందం ఆనందం పరమావధైన సమాజహిత విశ్వశ్రేయ కావ్య కళాతేజం కవిత్వ బీజమే. డాక్టర్ శిరీష భావించినట్లు నల్లటి బొగ్గును ఎర్రగా ప్రజ్వరిల్లజేసే, నల్లటి బొగ్గును ఎర్రగా ప్రజ్వరిల్లజేసే అగ్నికణం కవిత్వం. పద్యమైన గద్యమైన అక్షర భావ రససేద్యమైన హృద్యమైన ఆ భావనే కవిత్వం. జాతిని జనులను జాగ్తేరహో అంటూ జాగృతం చేసేటువంటి నవ సమాజ ప్రయోజనం మేలుకోరే ప్రభంజనం అది కవిత్వ మేలుకొల్పులే. అందుకే నవ్యాలోకనం, వచన కవితా విన్యాసం సాహిత్య పురోగామితత్వానికి నిత్య సాధన సృజన రంజకం అని చెప్పచ్చు. పదాల పరుసవేది, భావాల రసనాద వినోది కవిత్వమే. కదిలేది కదిలించేది, పెనునిద్ర వదిలించేది, మునుముందుకు నడిపించేది కావాలోయ్ నవకవనానికి అన్నాడు శ్రీశ్రీ. కాదేది కవితకు అనర్హం అంటూనే సమసమాజం కోసం, సామ్యవాదం కోసం ఒక విస్తృత రీతిలో కవిత్వ రీతుల్ని కొత్త కోణాల్లో, కొత్త పందాలో నడిపించిన మహాప్రస్థాన మహాకవి శ్రీశ్రీ.
అందుకే మహాభ్యుదయ భావనలకు ముందడుగు వెయ్యాలి, పదండి ముందుకంటూ మనల్ని ముందుకు నడిపించింది. కనుకనే ఒక చరిత్రల హరివిల్లు కానీ భవితల పొదరిల్లు కానీ చేతనత్వపు ఆ కవిత్వపు చైతన్యమే. కనుకనే ఒక చైత్రంలోనే ఆ భావనల రసమాధురిని అందుకుంటూనే జనభావనల ఆ విశిష్టతగా, లక్షణ లక్ష్యాలుగా, విశిష్ట జీవన ఆ క్షేమంకరి, సమాజ సంక్షేమకరి అది సంకల్పవృక్షమైనటువంటి కవిత్వమే. కనుక ఆ గమ్య గమనాల్ని నిర్దేశిస్తూ భవిత కోసం, నవత కోసం కవిత అన్నట్టుగా విశ్వంబర మహాగ్రంథాల అక్షర సుగంధం కవిత్వం అవుతుంది, సంకల్ప వృక్షము అవుతుంది. జాతి జాడ్యాలను హరించే విలువైన ఔషధం బాటల మాటల బాసట, రోగ నిరోధం, రాగ ప్రబోధనల శక్తి కవితా స్ఫూర్తిని. వచన కవితా విశ్వంలో ఎన్నెన్నో ప్రక్రియలు ప్రయోజనాల కోసం, ఆ జాతి గమనాల కోసం అవి కాలాన్ని ప్రతిబింబిస్తూ సాహిత్యం సుసంపన్నం చేసినటువంటిది కవిత్వమే అని చెప్పచ్చు. అందున తెలుగు కవిత్వంలో ఆ తెలుగు వెలుగుగా ఈ భాషా ప్రయోజనాన్ని, అలాగే కవిత్వ ఆ సాధనతోటి సాహిత్య ఆరాధనకి నిలిచినటువంటి దీపస్తంభం కవిత్వమే. ఆప్తత క్లుప్తతలతో అరచేతి ఉసిరి అక్షరసిరి కవిత్వమే. ఒంటరి తుంటరితనాల్ని దూరం చేసే సమూహ శక్తి సింహావలోకనం, వ్యక్తిత్వ శక్తి బహుముఖ అభివ్యక్తిగా మూలాల్ని మూల్యాల్ని అభినవ ఆ అనుభవ కాంతుల మార్గాల అనుభూతి ప్రభంజనం అది. ఆ అనుభూతి ఒక రసస్పర్శ, ప్రకృతి భావన చేతనంగా, కాంతి మార్గంగా, శాంతుల దుర్గంగా స్వర్గం అది కవిత్వమే. కష్టజీవుల విముక్తి కోరేవాడు కవిగా సర్వగుణముల సూక్ష్మత విశిష్టుడు, విశ్వమానవుడు అయినటువంటి వాడు కవి. అందుకే కవి అంతరంగం కవిత్వ తరంగం. సుకవిత్వమై సుకవి జీవించు ప్రజల నాల్కలపై అన్న ఆ కవితోక్తి ఒక వేమన సూక్తిగానా, సుమతి సూక్తిగానైనా, సమాజ హితోక్తిగానైనా రసభావనాయుక్తంగా గమ్యగమన దిక్సూచిగా, లక్ష్య సాధన వెలుగుల దీపాలుగా విశ్వదృష్టి గల కావ్య సృష్టి కవిత్వమే. ప్రపంచమొక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం అన్నట్టుగానే ఆ కర్తవ్యపు కాగడాలు పట్టిస్తూ, కార్మిక శ్రామిక చైతన్య కేతనాలు ఎగరేస్తూ, వ్యక్తుల్ని సమిష్టి శక్తులుగా పదండి ముందుకు పదండి అంటూ నడిపించినటువంటి ఒక చేతనత్వం ఆ చేవగల ఉత్తేజం, ఆ చైత్రం అది కవిత్వమే. నేను సైతం అంటూ వాదాలు వివాదాలతో కవితా స్పృహ బలహీనపరచకుండా, సమాజ స్పృహ పల్చరపడకుండా, రసభావ దృష్టితో వస్తు ఔన్నత్యంతో వైవిధ్యత గల ఆ విశిష్టత అది శ్రమైక సౌందర్య భావనగా, విశ్వదర్శనంగా, విశేష విశ్వజనీనం అది కవిత్వమే. భావ స్పష్టత, అక్షర రమ్యతలతో నన్నయ్య నుండి సినారే నా వంటి వారితోటి తర్వాత నేటి కవుల వరకైనా సరే అది ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై దాగిపోతును అంటూ కొమ్మకి ఆకులొచ్చినంత సహజంగా అది కవిత్వమైతే ఆ భావన ఒక విశ్వజనీనమవుతుంది, విశ్వమానవుడి యొక్క కవిత్వమే అవుతుంది. అందుకే పదండి ముందుకంటూ ముందుకు సాగిపోతూనే ఒక మరో ప్రపంచాన్ని అది నిర్మించగలటువంటి ఏకైక భావనాశక్తి అది కవిత్వమే. భావనామృతం కురిసిన అక్షరాల ఆ అపూర్వ తేజం అది కవిత్వమే. నా దేశం నా ప్రజలు ఆధునిక మహాభారతం అంటూ ఒక శేషేంద్రగా అయిన ఆ యుగ కవిగా చేతనమైన వ్యవస్థ భావనా యుక్తుల ఆ కవిత్వ శక్తులు ఎప్పటికీ కూడా సజీవాలే. సంకులాలు సతమతాలు కాని ఒక సమాజాక్షర సూర్యుళ్ళుగా కవులు నిలిపేటువంటిది. అందుకని ప్రకృతి తత్వంతో ఒక సహజత్వాన్ని నింపే కృష్ణశాస్త్రీయమైన ఒక భావామృతం వేసే తిలకైనా మరి ఏవైనా పదముద్రల ఎన్ని గజాలు రాశాడని కాదు, ఎన్ని నిజాలు చెప్పాడు అన్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక రసభావన గోదారి కవిత్వ జరి అన్నటువంటి ఆరుద్రలైనా ఎంతమందిని తలుచుకున్నా అందరూ కూడా కవిత్వాన్ని సుసంపన్నం చేసి సమాజ మార్గదర్శనంగా నిలిచిన వాళ్లే. కనుకనే జనమనో సౌందర్య భావనా వెన్నెల చంద్రుళ్ళు కవులే, భావనా సూర్యుళ్ళు కవులే. కనుక కాలం వెంట నడిచే కవిత్వ శక్తులుగా అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా చిరస్మరణీయమైనటువంటి కవిత్వాన్ని ఆనాడు రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, కిన్నెరసాని కావ్యాల కవి సమ్రాట్ ఆ జ్ఞానపీఠ కవి విశ్వనాథ సాహిత్య దర్పణం అన్నట్లుగానే వాక్యం రసాత్మకం కావ్యంగా కవిత్వం ఎప్పటికీ కూడా నిలుస్తుంది. అలాగే తొలి తెలుగుల ఆటవెలది తేటగీతుల యొక్క శతక సామాజిక వేదాలు అవి. అలాగే సుమతి సూక్తులో దేశభక్తి సంస్కారాల అలవోకగా ఆటవెలుదులు అయినా, అలాగే ముత్యాల సరాల అడుగుజాడల గురజాడైన సమాజ చేతనమైన దేశభక్తి కోసం, అలాగే కవిత నవకవిత అంటూ ఒక విశిష్టమైనటువంటి కవిత్వ పదాన్ని ఏ దేశమేగినా ఎందుకాలిడినా మన భాష మన ధ్యాస మన శ్వాస అంటూ ఆంధ్రావళి వినిపించినటువంటి ఎంతో విశిష్టమైనటువంటిది. అందుకనే కాదేది కవితకు అనర్హం అన్నట్టుగానే ఆ సిప్రాలి శ్రీశ్రీ చెప్పినట్టుగా కవిత్వంలో ఒక నవత్వం, అది చేతనత్వం. కవితా రసము 1000 రెట్లు గొప్పది, నవకథాధృతి కావించేటువంటిది అన్నటువంటి ఆ కల్పవృక్షం విశ్వనాథన్ని కూడా తలుచుకోవచ్చు. అలాగే విబుధ జన భాగవత పద్యసుధల ఆ పోతన్ని, అలాగే అక్షరరూపం దాల్చిన ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలికన్నటువంటి కాళోజీని తలుచుకున్న ఆ మాధవీలత ఆమని పదాల ఆ ప్రకృతి భావకవిత చక్రవర్తి కృష్ణశాస్త్రి అని తలుచుకున్న, అలవోక పదాల ఆ పదకవిత పితామహుడు అన్నమయ్యని తలుచుకున్న, తారాడే తత్వరాగాల త్యాగయ్య రాగాలు తలుచుకున్న, మనకు ఎందుకు అంటే ఒక రకమైనటువంటి ఒక ఉత్తేజాన్ని నింపేటువంటిది కవిత్వం. సమాజ చేతన కోసం నడిచేది కవిత్వం. పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికని అంటూ ఒక ప్రపంచ పదుల ఆ కర్పూర వసంతరాయలు, విశ్వంబర కవి, అద్వితీయ జ్ఞానపీఠ కవి డాక్టర్ సినారేని తలుచుకున్న, సృష్టి కన్నను దేశ సృష్టి ఏ గరిష్టమన్న ఆ కర్పూర వసంతరాయలు ఆ సినారే. కనుకనే ఆంధ్ర ప్రశస్తి, ఆంధ్ర పురాణం, ఆంధ్రీ మధునాపంతులు గారిని తలుచుకున్న, కవితా దీపావళి వేదుల వారిని తలుచుకున్న, ఆ కవి జీవించు ప్రజల నాల్కలపై అన్న జాషువా యొక్క ఆ అఖండ కావ్యాల అఖండుడు, ఆ ఖండ కావ్యాల అఖండుడు, అటువంటి విశిష్టమైనటువంటివి ఎన్నెన్నో కవితా హితోక్తులు. అందుకనే కవిత్వం ఒక చేతనత్వం, అది సమాజానికి ఎప్పటికీ కూడా అజరామరంగా నిలిచేటువంటిది. కనుకనే ఆ భావ జనపదాల గద్దర్ని కానీ, వంగపండుని కానీ, వెంకన్నను కానీ, కవితా పయోనిధులైన అందరినీ తలుచుకున్న, వజ్రాయుధ కవుల్ని తలుచుకున్న, నాకు కవిత్వం జీవితం వేరువేరు కాదంటూ ఉన్నటువంటి ఆ అభ్యుదయ కవిత్వాల్ని తలుచుకున్న, తరతరాల భావ కవితా వరం, తెలుగు కవితా స్వరం, అది కవిత్వ ప్రభంజనమే అనుకుంటూ ఆ చైతన్య స్ఫూర్తిని, చైత్ర కవితా దీప్తిని, అస్తిత్వ ఆరాటాల అక్షర వేదంలోంచి అసలైన కవిత్వంగా మనం మనంగా నిలుద్దాం. మనసులోని భావాలతో ముందడుగులు వేద్దాం. అందరికీ మరొకసారి కవితా దినోత్సవ శుభాకాంక్షలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.